IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో ఏర్పాటు కాబోతుందని టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మీరా తెలిపారు. ఇది తెలుగువారు గర్వించదగ్గ విషయమని ఆయన అన్నారు. రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని నాగుల్ మీరా తెలిపారు.
తెలుగువాడు గర్వించదగ్గ విషయం, ప్రపంచంలో అతిపెద్ద సంస్థ అయినటువంటి గూగుల్ ఈ రోజున దాదాపుగా 1,31,000 కోట్లు, పరోక్షంగా ప్రత్యక్షంగా 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే అమెరికాలో అంత పెద్ద సంస్థ ప్రపంచంలో ఎన్నో అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో కాకుండా భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ను సెలెక్ట్ చేసుకొని ఆ సంస్థ అమెరికా తర్వాత ఆంధ్రప్రదేశ్కు రావటం అనేది ప్రపంచంలో ఎక్కడ తెలుగువాడున్నా గర్వించదగ్గ విషయం. ఇంత పెద్ద సంస్థను ఆంధ్రప్రదేశ్కు తీసుకురావటంలో రానున్న రోజుల్లో ఇంకా 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారంటే తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వంలో అనేక సంస్థలు వస్తాయి. ఇక్కడ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఈ రాష్ట్రం శరవేగంతో ముందుకు వెళ్ళటం ఖాయం. ఇవాళ తెలుగువాడు గర్వించదగ్గ విషయం, ప్రపంచంలో అతిపెద్ద.